నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేందుకోసము కొబ్బరి అన్నము ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కొబ్బరి అన్నము చేసుకోవడము ఎంత సింపుల్ ప్రాసెస్, ఈ కొబ్బరి అన్నము అంత టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా రైస్ని ఉడికించి పెట్టుకున్నామంటే ఈ కొబ్బరి అన్నాన్ని 5 మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి అన్నం తయారు చేసుకోవడానికి ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత మనము ఒక పెద్ద స్పూను ఉద్దిపప్పు, పెద్ద స్పూను పచ్చిశనగపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక 6 నుంచి 7 వరకు వేసుకుంటున్నానండి. తర్వాత ఒక చిన్న స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. నెక్స్ట్ మనము 2 ఎండుమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఈ పోపు మొత్తము ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు మాడిపోకుండా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనము కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపునంతటిని ఒకసారి కలుపుకుంటున్నానండి. తర్వాత ఇందులో మనము మంచి ఫ్లేవర్ కోసము కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ నేను ఒక చిప్ప పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరిని సన్నగా తురుముకుంటే బాగుంటుందండి. ఈ పచ్చి కొబ్బరిలో పచ్చి వాసన పోయే వరకు ఒక నిమిషం పాటు దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద స్పూను నెయ్యిని కూడా వేసుకుంటున్నానండి. యాక్చువల్గా నెయ్యి ఆయిల్తో పాటు స్టార్టింగ్లో వేసుకొని ఉండాల్సింది, మర్చిపోయాను.
పచ్చి కొబ్బరిని నేతిలో ఫ్రై చేసుకుంటే మంచి అరోమాతో పాటు టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. కాబట్టి స్టార్టింగ్లో ఆయిల్ వేసుకునేటప్పుడే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని తరువాత పోపు దినుసులు వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసుకున్నాం కదండి, ఒక నిమిషం పాటు ఈ పచ్చి కొబ్బరిని నేతిలో ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చి కొబ్బరికి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక పెద్ద గ్లాసు, అంటే ఒక పావు వరకు రైస్ని నేను ఉడికించి పెట్టుకున్నానండి. రైస్ వీలైనంత పొడి పొడిగా వండుకుంటే చాలా బాగుంటుంది. నేను రైస్ని వండుకునేటప్పుడే సాల్ట్ యాడ్ చేసి వండుకుంటానండి. కాబట్టి ఇప్పుడు కొద్దిగా మాత్రమే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు అన్నం వండేటప్పుడు సాల్ట్ వేసుకునే అలవాటు లేకపోతే రైస్కి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చండి. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా రైస్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని మొత్తము రైస్లో బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి.
ఈ కోకోనట్ రైస్ని ప్రసాదం రెసిపీగానే కాకుండా మా రాయలసీమ సైడు క్యాటరింగ్ వాళ్ళు ఫంక్షన్స్లో కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. ఈ కోకోనట్ రైస్ నూనెంకాయ కూర కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుందండి. నూనెంకాయ కూర ఎలా తయారు చేయాలో రాయలసీమ స్టైల్లో మన Maha's Mantra ఛానల్లో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే please like, share and subscribe. మనము ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి మొత్తాన్ని ఇలా రైస్లో ఎక్కడ ఉండలుగా లేకుండా బాగా కలుపుకున్నాం కదండి. అంతేనండి, చాలా సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ చేసుకునే మన కోకోనట్ రైస్ రెడీ అయినట్లే. మనము ఈ కోకోనట్ రైస్ని తినే ముందు మాత్రమే నేతిలో వేయించుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఈ కోకోనట్ రైస్కి ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. ముందే జీడిపప్పును రైస్లో కలిపితే జీడిపప్పు మెత్తబడిపోతుంది. కాబట్టి తినే ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పును యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి.